రేపు ఈ టైంకి కొట్టం ఉండదని చెప్పినా కదా, సో కొట్టం తీసేసిర్రు, మొత్తం ప్లేన్ అయిపోయింది. ఒకసారి చూద్దాం, మొత్తం కంప్లీట్లీ వ్యూ చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఇల్లు ఉండేనా అన్నట్టుంది. యాక్చువల్లీ ఇక్కడనే ఇంకో I mean మళ్ళీ కట్టే ఇల్లు ఇక్కడనే కడదాం అనుకున్నాం. సో ఒక వాస్తాయన వచ్చి అక్కడ కట్టాలని చెప్పిండు. మళ్ళీ ఇంకో పంతులు గారిని తీసుకొని వస్తే అక్కడ వద్దు, వ్యవసాయకు సంబంధించింది అని చెప్పి చూస్తున్నాడు అనమాట, ఎక్కడ కడితే బాగుంటుంది అని చెప్పి.
ఇప్పుడు రాళ్ళు రాళ్ళు ఉన్న కాడికి వెళ్ళి నాది గెట్టు ఆడికి వెళ్ళి ఇక ఈనాక అయితే అయితే దక్షిణ భాగంలో వెళ్ళినా ఉత్తర భాగంలో వెళ్ళినా కొట్టం
ఉందా మొత్తం కింద. ఇప్పుడు మీరు ఓన్లీ అగ్రికల్చర్ పర్ప పర్పసే చేద్దాం అనుకుంటేనేమో, అగ్రి పర్పస్ చేద్దాం అనుకుంటేనేమో వాయువు దిక్కేసుకోవాలి.
అంతే అగ్రికల్చర్ పర్పస్ అగ్రికల్చర్ పర్పస్. అయ్యో అంటే
ఇటు సైడ్ వస్తుంది, ఈ బాజు వస్తుంది.
ఏ మీదికా
ఇప్పుడు ఈ రెండు ఈ బాజు
కాదు పంతులు, దక్షిణ భాగంలో వెళ్ళాలంటారు కదా.
దక్షిణ భాగంలో వేసేది ఏంటంటే, దక్షిణ భాగంలో వేసేది మన మనుషులు మలగడ చేయాలి అంటే మనం ప్లస్ యాడ్ కావాలంటే వేసుకోవాలి ఇటు సైడ్.
ఆనే కడదాము రూమ్ అని నేను అనుకున్నా. ఆడ కడదాం అనుకుంటే వాస్తవాన్ని వచ్చేమని లేదు లేదు ఇది దక్షిణ భాగంలో కట్టాలి. ఒక చిన్న మాట. అయితే మేము ఏమనుకున్నామంటే బీస్మెంట్ ఎత్తు లేపుతాం అనుకున్నాం అన్నట్టు. బీస్మెంట్ ఎత్తు లేపి రోడ్ కానీ ఎత్తు లేపాలనుకున్నాం.
ఓకే, మనం ఎంత ఎత్తు లేపినా అది ఎంత ఎత్తు లేపండి అండి, మనకు మూడు భాగాలలో వెనక వదిలిపెట్టి ముందరకు పోతే మనకు బరా బరాబరిగా మనకు దృష్టి బలం ఉండదు.
సరే మీద చూద్దాం చేతాడుకు
ఇక్కడ వద్దంటున్నారా ప్రజెంట్ ఉన్న దగ్గర?
పైసలు కొట్టడం ఇది ఇట్లా ఉంటుంది ఇక, అంతేనా? సరే ఇప్పుడు ఇక్కడేమంటారా?
ఈ ఏరియాలో వేయండి, వేస్తే ఈ ఏరియాలో వేస్తే సరిపోతుంది.
కరెంట్ తీగలు ఉన్నాయి, కరెంట్ తీగలు అడ్డారు
ఈ ఏరియా కరెంట్కి అవుట్ చేసేసుకుంటే ఇది చూసుకోండి. ఈ ఏరియా నుంచి పడేస్తే సరిపోతుంది.
ఏ నుంచి ఇటు ఇంకోటి పంతులు ఇక్కడ మైసమ్మ గుడి ఉంది.
ఈ ఏరియా అవునండి.
బస్సు గుడి కూడా దగ్గరనే అవుతుంది కదా ఇక్కడ.
ఏంటంటే స్వామి అక్కడ ఉంది కదా, ఆ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు తీసుకోండి. తీసుకొని ఇక్కడ వేసేసుకొని షెడ్ వేసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ పశువుల కొట్టడం అది సేమ్ సేమ్ మనకు డిస్టెన్స్ దానికి దగ్గర ఉంటే సరిపోతుంది.
ఒకటానికి ఇది అని
ఇది సెట్ చేయండి, మనకు ఇది కూడా దగ్గరగా ఉంటుంది, మీకు సరిపోతుంది, అన్ని విధాలుగా సరిపోతుంది. ఇక్కడ వరకు స్క్వేర్, ఇప్పుడు మీరు చూపెట్టిన ఈ బిట్ వరకు స్క్వేర్ అవుతుంది మనకు, ఈ బిట్ వరకు స్క్వేర్
ఇది నాలుగు మూలలు అయిపోతుంది, ఇది దగ్గర అయిపోతుంది.
దగ్గర ఇట్లా చేసేసుకోండి. ఎందుకంటే ఇది పురాతన ఉంది కాబట్టి ఇది బలంగానే ఉంటుంది, ఏం కాదు. అన్ని విధాలుగా ఇలా వృద్ధి చెందుతాయి బాగా. పశువు పశువు పాడి కూడా మంచిగా ఉంటుంది, ఎప్పటికి సమృద్ధిగా ఉంటుంది.
ఇదే నార్తే నార్తేనా ఇష్టం
నార్త్ ఈస్ట్ వేసుకుంటే బాగుంటుంది కదండి. ఇప్పుడు ఈస్ట్ వేసుకుంటే
ఈస్ట్ ఏంటంటే ఇక్కడ గాలులు బాగా వస్తాయి స్వామి, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది వాటికి.
ఇటు ఇటు ప్లేస్ పెట్ట ఉంటుందా?
ఎక్కువ ఎక్కడ నార్తే కొడతారు.
అదే ఏముంది, ఇటు రూమ్ వచ్చి ఇటు చాలా వరకు
అంటే ఇది మధ్యలో రోడ్ వేసే, ఇది మధ్యలో రోడ్ అంటారా?
రోడ్డు రోడ్డు ఇది రోడ్డు,
ఉంటాయి కదా, ఇటు రూమ్ వచ్చి ఇటు కొట్టాలి ఉంటుంది.
అంటే ఆడ మరి గుడి ఉంది ఏం కదా?
గుడి బోన్ రోడ్డు,
ఓకే.
గుడి బోన్ రోడ్డు చేసుకోవాలి.
ఇదంతా రూమ్ వచ్చి ఇదంతా రూమ్ వచ్చి
మధ్యలో గుడి గుడి బోను, గుడి మందం బోను రోడ్డు చేసుకోవాలి.
ఇప్పుడు పోతలేరు కదా
వర్షం వస్తుంది.
పూజ మాత్రమే
మన చెట్టు తీద్దామంటే గుడి వెళ్తుంది పంటలా అని అన్నాడు. గుడి వేస్తుంది అనగానే అట్లా ఆపిన.
అదే ఉంది, గిది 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 సిటీ.
అది ఏం చేయాలంటే ఇప్పుడు ఆ గుడి బండలు తీసి పక్క పెట్టి చెట్టు తీసి మళ్ళీ ఎప్పటిలాగా పెడదాం వస్తున్నా. ఎట్లయితే మరి చెట్టు అట్లే ఉంచాలి.
గుడి బండలు తీయాలంటే దానికి ఇంత సంప్రోక్షణ చేయించి చేపియండి. ఉత్తరం మనం ఎట్లా పడితే అట్లా తీయద్దు సార్.
రోజు రోజు సమ్మర్ రెండు రోజులు తీసుకురావాలి.
ఇప్పుడు గుడికి సంబంధించింది మైసమ్మ సంబంధించింది కదా అమ్మవారి గుడి, వాళ్ళని అడగండి, అడిగితే మైసమ్మ సంబంధించింది చెప్తారు. దాని శాస్త్రోక్తంగా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు వాళ్ళ ఆమె చేయండి.
ఆ పాపం చెట్టు ఉంది కదా, చెట్టు తీసేసి మళ్ళీ మళ్ళీ దాన్ని కడదాం
వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసేయండి. ఎందుకంటే మనం అది ఎట్టి పరిస్థితి ముట్టుకోవద్దండి.
సార్.
రేకులు మంచిగా బందోబస్తు
ఇప్పుడు ఇది తీసేయాల్సిన అవసరం లేదు కదా, ఈ కొట్టం యాస్టీజ్ అట్నే ఉంచి కొంచెం బెటర్ చేసుకుంటే అయిపోద్ది.
బెటర్ చేసి దీన్నే కొంచెం గట్టిగా ఒరిగినాయి కాబట్టి జర కనీళ్ళు వేపించేస్తుంటే సరిపోతుంది.
అవును.
అదే ఎంబడి కనీళ్ళు వేస్తే సరే. ఇటో పైపు అటో పైపు ఇటు మధ్యలో గట్టిగానే ఉన్నాయి.
బడల సిమెంట్ చక్కెర చూస్తే ఇదంతా పోయినా చేస్తే
అటో పైపు ఇటో పైపు నాలుగు బొక్క నాలుగు గుంజలు వేపిస్తే స్టడీ అయిపోతుంది మంచిగా. దీనికి ఎక్కువ ఎక్స్పెన్స్ అవసరం లేదు, గట్టిగా ఉంటే సరిపోతుంది, అంతే
ఉమ్.
ఇక మంచిగా బిగిస్తే రేకులు పసులకైనా దేనికైనా మంచిగా.
మంచిగా ఉంటుంది.
అయితే పంతులు నేను ఏమనుకున్నా అంటే ఈ హౌస్ కూడా అంటే ఇటే కట్టాలని ఆలోచన ఉండే. ఇప్పుడు చేసి కట్టొచ్చా?
అయితే ఏంటంటే ఒకటి మన పశువుల శాల అయింది అనుకోండి, ఇది మంచిగా మనం చేసినాం అనుకోండి, అది అయితే రూపురేఖ అయిందంటే దీని రూపురేఖ అయిపోద్ది కదా. ఇది అయిపోయినప్పుడు మనం దీన్ని బట్టి ఈశాన్య భాగం స్టంప్ అనేది ఈశాన్య భాగంలో కట్టుకుంటే అయిపోతుంది.
ఈ భాగం
మనం ఇప్పుడు ఆ రూమ్ అయింది అనుకోండి సపోజ్, ఆ రూమ్ అయినాక తిన్నగా లాస్ట్ కూడా వస్తుంది, ఎండింగ్ కూడా ఎండింగ్ కూడా తిన్నగా మనకు అక్కడ సర్కిల్ ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది హౌస్.
ఆ మూల మీద
ఆ రూము ఈశాన్య మూల.
మనకి ఇక్కడ ఎంత అక్కడ వస్తుంది.
ఇప్పుడు అన్ని తీసేస్తా.
అమ్మవారిది కొంచెం హైట్ లేపాలి, పట్టిస్తున్నట్టు అమ్మవారిది హైట్ లేపాలి. మళ్ళీ మనం దాన్ని ముట్టుకోవద్దు. అమ్మవారిది ఒక్కసారి లేపినామంటే ఇక మళ్ళీ మన మీ యొక్క తరంతో స్టార్ట్ అంతే ఇక.
ఆ కడి లైటు
అంతే సరిపోతుంది, బరాబరి సరిపోతుంది.
కడి లైటు
అదే హైట్ చేసి పెట్టిరంటే అన్ని విధాలుగా ఇలా ఉండి నువ్వు నుంచొని నమస్కరించుకోవాలి.
బీస్మెంట్ మంచిగా ఎత్తు లేపాలి.
మంచిగా ఎత్తు చేసి మంచిగా చేస్తుంది.
ఇప్పుడు మన కన్వీనియన్స్, మనం ఉండాల్సిన అవసరం లేకుండా చేసి ఎంత హైట్ అయితే అంత హైట్, అంతే కదా.
ఓన్లీ నాలుగు కట్టించారు కదా పెద్దగా.
ఈ హైట్ ఈ హైట్కి దండం పెట్టుకునేటట్టుంటే చాలు.
ప్రాప్తస్ మనోవాంఛ ఫలస శీఘ్రస్య మనోవాంఛ నిర్మాణ ప్రాప్త ఆయుష్మాన్ భవ. మనోవాంఛ ఇష్ట కామ్య సిద్ధ్యస్త ఆయుష్మాన్ దీర్ఘ సుమంగళీనం సౌభాగ్య
భీమలింగేశ్వర స్వామి గుళ్ళే పూజ చేస్తారా?
శుభాగ్రహ సంపూర్ణ
ఆహా.
శివ శివాలయంలో పూజ చేస్తారు రోజు
షష్ఠేశ్వర మనోవాంఛ ఫలస ఆయుష్మాన్ భవ.
అచ్చా అచ్చా.
మా పేరు మీద మంచిగా లేదా పంతులు? మా పేరు మీద.
నీ నీతోటే.
నీ పేరు మీద
ఇప్పుడు మీతోనే రన్నింగ్ అయ్యేది, సామెత తక్కువనే ఉన్నది.
నీ పేరు మీద బాగానే ఉంది. సింహరాశి అటే
పోయింది శివరాశి పోయింది.
క్లోజ్ నా సంవత్సరాల్లో సింహరాశి అటే పోయింది.
ఇప్పుడు ఆయన కొబ్బరికాయ కొట్టాలి అంతేగా.
మీరు చాడల్లోనే ఉంటారా స్వామి?
చాలా భీమలింగేశ్వర స్వామి రోజు టెంపుల్ చేసేది ఆయన గుడి చేసేది.
ఉమ్.
ఇటు రామాలయం ఇటు శివాలయం రెండు.
ఆహా.
ఆమా
సరే.
ఓకే ఓకే పంతులు గారు, thanks.